Audio Jungle.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చివరి ఉన్న వాళ్ళకు కూడా చేరినప్పుడే ప్రజా ప్రజాస్వామ్యంలో మనకు న్యాయం జరిగినట్టు అని చెప్పేసి ఆయన ఆ రోజే చెప్పాడు. కాబట్టి మనము ఎక్కడ ఉన్నామంటే అక్కడే ఉంటుంది కాదు, ప్రతి ఒక్కరు కూడా మనం ఈ విధంగా.
తప్ప మనం మామూలుగా అయితే మాట్లాడితే అయిపోతుంది.
ఈ సందర్భంగా గిరిజన ఆత్మీయ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన మన గిరిజనులందరూ కూడా ఏకమై, మన కులం వాడు కాకపోయినా సరే ఏ కులం ఇచ్చినా గిరిజనుడు కలిగించాలి అనేది ఓ గిరిజనుడిగా నా అతి ముఖ్యం. మన గిరిజనులందరినీ కూడా ఓ ఉన్న స్థాయిలోకి ఓ మహోన్నత
ఉంది. ఇవాళ వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ప్రభుత్వాలు ఈ ప్రజలకి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కులని కాపాడకుండా, ఈ యొక్క ప్రివిలేజ్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయకుండా కేవలం పేపర్ల ప్రకటనల ద్వారా, ఎన్నికల హామీల ద్వారా, ఎన్నికల వాగ్దానం ద్వారా ఈ ప్రజలని, మా ప్రజలని, మా ప్రజానికానికి ఇవాళ నమ్మించి వంచించి మోసం చేశారు. మీరు ఎన్నికల సందర్భంగా ఎన్ని హామీలు ఇచ్చారో మీ హామీలను మీరు ఒకసారి చూసుకోండి. మీరు ఇచ్చినటువంటి హామీలలో ఒక్క హామీ అయినా మీరు పూర్తిగా అమలు చేసి మా గిరిజనులకు న్యాయం చేశారా? ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోమని నేను ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ గిరిజనులంటే గిరిజనులంటే ఓట్లేసే యంత్రాలుగా, జెండాలు మోసే కార్యకర్తలుగానే ఇవాళ పాలకులు ప్రభుత్వాలు చూస్తా ఉన్నాయి. గిరిజనులు తలుచుకుంటే మీ తలరాతని మార్చేటువంటి శక్తి, సామర్థ్యం ఈ ప్రజానికానికి, ప్రజలకు ఉందనే విషయాన్ని మీరు గ్రహించాలి. ఈ ప్రజలు ఏ రక ఏ ఓటుతో అయితే మీకు అధికారం ఇచ్చారో ఈ ప్రజల యొక్క ఆగ్రహానికి మీరు గురైతే, మా సంక్షేమానికి, మా అభివృద్ధికి మమ్మల్ని దూరం చేస్తే అదే ఓటు ద్వారా వచ్చేటువంటి ఎన్నికల్లో ఈ ప్రభుత్వాలకి, పాలకులకి తగిన రీతిలో తగిన బుద్ధి చెప్పడానికి కూడా మేము తప్పకుండా సిద్ధమవుతామని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇకనే ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓట్ల సీట్ల రాజకీయాలు మాని గిరిజనుల యొక్క సంక్షేమం మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గిరిజనులు ఓట్లేస్తాం, మా సంక్షేమాన్ని, మా అభివృద్ధిని, మా ఆత్మగౌరవాన్ని కాపాడితే మేము తప్పకుండా ఏ ప్రభుత్వాలైనా ఓట్లేస్తాం. మా ఆత్మగౌరవాన్ని తుంగలో తొక్కి మా అభివృద్ధిని, మా సంక్షేమానికి మమ్మల్ని దూరం చేస్తే తప్పనిసరిగా అదే రీతిలో ఆ ప్రభుత్వాలకి బుద్ధి చెప్తామని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తూ, రేపు పెరగబోయేటువంటి నియోజకవర్గాల యొక్క పునర్విభజనలో మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన జనాభా ఎంతైతే ఉందో ఆ జనాభాకి తగ్గిన విధంగా ప్రతి జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని మాకు కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అవకాశం కల్పించాలి. గిరిజనుల జాబితాలో ఏ ఇతర కులాలను కూడా చేర్చకూడదు. గిరిజనుల సంక్షేమం కోసం కేటాయించే ప్రతి రూపాయిని కూడా గిరిజనుల యొక్క అభివృద్ధికి ఖర్చు పెట్టాలని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గిరిజనులకు ఉన్నటువంటి ప్రతి ప్రతి హక్కుని, గిరిజనులకు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ప్రతి ప్రతి హక్కుని కూడా ఈ ప్రభుత్వం కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో మా గిరిజన బిడ్డల యొక్క మాన ప్రాణాలకి రక్షణ లేకుండా పోతా ఉంది. మా యొక్క స్త్రీలు, మా యొక్క బిడ్డల పైన ఇవాళ దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఎస్టీఎస్సీ చట్టాన్ని, సప్లాన్ చట్టాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పద్ధతిలో ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసి ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఏకం చేసి ఇవాళ మేము చైతన్యవంతులు చేస్తా ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో చిన్నగా ప్రారంభమైనటువంటి కార్యక్రమం దశల వారీగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రజానికానికి లక్షలాది మంది ప్రజలని ఏకం చేసేదానికి ఇది ఎంతో దోహదపడుతుందని కూడా మేము ఆశిస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాలు, పాలకులు గిరిజనులను నిర్లక్ష్యం చేయవద్దు, గిరిజనుల సంక్షేమాన్ని, అభివృద్ధిని నిర్లక్ష్యం చేయొద్దు, గిరిజనుల యొక్క హక్కులను నిర్లక్ష్యం చేయొద్దని కూడా మరొక్కసారి మీ ద్వారా తెలియజేస్తూ, హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Audio Jungle.